All the best, all the best, all the best, all the best, all the best. అందరికి ఆల్ the best అమ్మా.
All the best.
ఇక్కడ ఇక్కడ.
All the best.
వాళ్ళ ఫ్యామిలీ, నాన్న, అమ్మ.
వీళ్ళే.
తెలంగాణలోనే ఎగ్జామ్, ఎస్ఎస్ ఎగ్జామ్ నిన్ననే ఆ మంత్రి గారు మీ అందరికీ ఆల్ the best చెప్పుకుంటూ, మీకు మంచికి ఒక పెన్ను ఇవ్వడం, మంత్రి గారు ఇచ్చిన పెన్నుతోనే మీరు ఎగ్జామ్ రాసి మన హుస్నాబాద్ను మొదటి స్థానంలో నింపాలని, హుస్నాబాద్ పేరును తల్లి
మంచిగా రాయండి.
ఈరోజు హుస్నాబాద్లో నాలుగు సెంటర్లు ఉన్నాయి. SS exam first time start అయింది. వల్ల మొదటి రోజు పరీక్ష రాస్తున్నారు పిల్లలు. 853 మంది పిల్లలు పరీక్ష రాస్తున్నారు. ఇందులో 432 మంది అమ్మాయిలు రాస్తూ ఉన్నారు, 421 మంది అబ్బాయిలు రాస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా పొన్నం ప్రభాకర్ అన్న, మన శాసనసభ్యులు, మన మంత్రివర్యులు, వారి ఆలోచనతోని ఈ నాలుగు సెంటర్లలో రాసే అబ్బాయిలకు, అమ్మాయిలకు వారు పెన్నులు పంపించారు. బిస్కెట్లు కూడా ఇవ్వాలని ఆలోచన చేశారు. కానీ ఆడ సెంటర్లలో అది అలో లేదు. ఎందుకంటే గవర్నమెంట్ అట్లా ఆలోచించింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 5,09,443 మంది పరీక్ష రాస్తూ ఉన్నారు. కాబట్టి మన దగ్గర రాసే పిల్లలు అందరూ పాస్ కావాలి, ఇంగ్లీష్ మీడియం రాస్తా.
రాష్ట్రంలోని 2650 పరీక్ష కేంద్రాలలో రాస్తున్న 5,09,453 మంది విద్యార్థులకు మన హుస్నాబాద్ నియోజకవర్గ మంత్రివర్యులు, బీసీ సంక్షేమ శాఖ మరియు ట్రాన్స్పోర్ట్ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యం లోపల ఈ విద్యార్థుల తల్లిదండ్రులకు వందనాలు. అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు మరి పొన్నం ప్రభాకర్ గారి తరపున మేము తెలియజేస్తున్నాం. నిజంగా ఎటువంటి ఒత్తిడి లేకుండా ఒక ఆత్మవిశ్వాసంతో, ఒక పట్టుదలతో, నిరంతర శ్రమతో విద్యార్థులు మరి ప్రశ్నలను సమగ్రంగా పరిశీలించి దానికి సరైన రీతి లోపల సమాధానాలు రాసి, అదేవిధంగా మరి వాళ్ళు ఉత్తమ శ్రేణి లోపల ఉత్తీర్ణులు కావాలి అని పొన్నం ప్రభాకర్ గారి మరి విశ్వాసం. అదేవిధంగా హుస్నాబాద్ మండలంలోని 853 విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు, 10వ తరగతి పరీక్షలు రాస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేయమని చెప్పడం జరిగింది. వారి తరపున మేమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
హుస్నాబాద్లో మన తెలంగాణలోనే ఎస్ఎస్సి ఎగ్జామ్ రాసే పిల్లలందరికీ అడ్వాన్స్గానే నిన్న మంత్రివర్యులు మన పొన్నం ప్రభాకర్ అన్న గారు ఆల్ the best చెప్పడం జరిగింది. అందులో మన హుస్నాబాదు మంచి పేరు తీసుకురావాలి, మొదటి స్థానంలో హుస్నాబాద్ను పేరు నింపాలని హుస్నాబాదు రాసే ఎస్ఎస్సి పిల్లలందరికీ ఆల్ the best చెప్పడం జరిగింది. ఆయన ఆదేశం మేరకే ఇవాళ పిల్లలందరికీ ఒక పెన్ను, ఆ పెన్ను ఆ మంత్రి గారు ఇచ్చిన పెన్నుతోని రాయాలని, హుస్నాబాద్కు పేరు తీసుకురావాలి, తల్లిదండ్రులకు వాళ్ళు చదువుతున్న స్కూల్ కూడా పేరు తీసుకురావాలని, పిల్లలు ఒక 1 ఇయర్ నుండి చదివిన చదువు ఒక వారం రోజులు ఎగ్జామ్ ఉంటుంది. ఏ టెన్షన్ కాకుండా ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఏ టెన్షన్ పిల్లలు పెట్టకుండా మంచి ప్రశాంతంగా మెదడుతో ఉండి ప్రశాంతంగా చదువుకొని ఎగ్జామ్ రాయాలి, బాగా రాయాలి, హుస్నాబాద్కు మంచి పేరు తీసుకురావాలంటూ పిల్లలకు మా హుస్నాబాద్ కాంగ్రెస్ తరఫున ఆల్ the best చెప్పడం జరిగింది.